ఈరోజు నేను కరివేపాకు రైస్ చేస్తున్నాను. కరివేపాకు కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, పచ్చిమిర్చి, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, శనగ్గింజలు. ఇవన్నీ ఇవి రెండు మిక్సీకి పట్టుకుందామండి. ఇదోటి మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు, కొద్దిగా సాల్ట్, కరివేపాకు కడిగి పెట్టుకొని కొంచెం తడి లేకుండా చేసుకోండి. నెక్స్ట్ మిక్సీకి వేసుకుందాం.
చెప్పు.
ఒక్క ముక్కగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు ఆవాలు ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు, జీలకర్ర. చూడండి, ఇలా ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు మొత్తం అన్నీ వేసుకొని ఇలా బాగా వేడి చేసుకోవాలి.
చెప్పు.
ఇప్పుడు వేసుకున్న పోపు దినుసులు ఇలా బాగా కలర్ వచ్చాక ఇప్పుడు శనగ్గింజలు వేసుకుంటానండి. చూడండి, వేయించి పెట్టుకున్న శనగ్గింజలు, అలాగే కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, అంతే. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టాలా. పసుపు వేస్తున్నాను. ఇదో మనం మిక్సీకి పట్టుకున్న పేస్ట్, కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసినది. చెప్తా, చేసి చెప్తా.
చెప్పుమా.
పచ్చివాసన పోయే వరకు ఇలా బాగా వేసుకోవాలండి. సిమ్లో పెట్టాలి. ఇలా అయిపోయినాక ఆఫ్ చేసుకొని నిమ్మకాయ పిండుకోవాలండి. ఇదో అండి, అంతేనండి, అయిపోయింది. మనం రైస్ తీసి పెట్టుకున్నామండి. వేడివేడిగా చేసుకునేసి ఇది పోపు వేసుకున్నది దీంట్లోకి వేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో, కలర్ కలర్గా పిల్లలకి బాగా తినే. మిక్స్ చేసుకోకపోతే ఎట్లా, బాగా కలుపుకునేసి ఎక్కడికన్నా జర్నీలు పోయినప్పుడు కూడా సూపర్గా ఉంటుందండి, పుల్ల పుల్లగా. చూడండి,
చెప్పు.
రైస్ మిగిలిపోయినా కానీ ఇలా చేసుకోవచ్చు. కరివేపాకు రైస్ అండి, బాగుంటుంది. నైట్ ఎప్పుడైనా మిగిలిపోతే కూడా వేస్ట్ చేసుకోకుండా ఇలా కలుపుకోండి. అది అంతే అండి, అంతే. సూపర్గా ఉందండి, సూపర్గా ఉందండి. టేస్ట్ చాలా బాగుంది. మీరు చేసి చూడండి, ట్రై చేయండి. మీకు నచ్చితే మళ్ళీ చేసుకోండి.